తెలంగాణ మాట్లాడటం ఏమైనా కష్టం అనిపించిందా?
డెఫినెట్గా డెఫినెట్గా నాకైతే అంటే డబ్బింగ్ చాలా టైం తీసుకుని చెప్పాము ఈ సినిమాకి. ఓ ఎన్నిసార్లు చెప్పాము అసలు నాకే గుర్తు.
అవును సార్.
అంటే ఎందుకంటే సినిమా డబ్బింగ్ చెప్పినాక మళ్ళీ నాకే అనిపించింది అరే ఇది కరెక్ట్గా లేదని చెప్పి మళ్ళీ నేను సతాయించి ప్లీజ్ బుక్ చేయండి, మళ్ళీ స్టూడియో ప్లీజ్ నేను చెప్తాను ఇదని చెప్పి చాలా ఉన్నాయి సీన్స్. సో తెలంగాణ ఎందుకంటే ఇది తెలంగాణ అంటే ప్రాపర్ మన ఇక్కడ హైదరాబాద్ తెలంగాణ కూడా కాదు, ఇది ఇది
కాదు,
కాదు సార్, కాదు.
మనం మాట్లాడింది రూరల్లో మాట్లాడే
రూరల్లో బాగా.
village.
Village back drop side ఉన్న తెలంగాణ కాబట్టి కొంచెం టైం పట్టింది. బట్ నా ప్రయత్నం అయితే నేను చేశానండి. మిగతా let's see.
Super sir. Sir ఏంటి హెయిర్ చాలా బాగుంది, రెట్రో లుక్ ఉంది, చాలా బాగున్నారు వరుణ్ గారు అయితే చాలా బాగున్నారు.
Thank you thank you అండి.
ఏంటి ఏ నెక్స్ట్ సినిమా కోసం?
Thank అవునండి, నెక్స్ట్ మూవీ కోసము. అండ్ అలాగే ఒక సిరీస్ కూడా ఒకటి చేస్తున్నాను, ఒక ఒక రెప్యూటెడ్ ఓటీటీ ప్లాట్ఫామ్లో వాళ్ళే ఒరిజినల్స్ అది.
ఓకే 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 oh congratulation.
సో అది ఇంకా ఇవాళే సైన్ చేశాను. సో ఇంకా ఇంకా దానికి ఇంకా ఫ్యూచర్లో వాళ్ళే చెప్తే బాగుంటుంది నేను చెప్పడం కన్నా ఇక్కడ.
Okay.
బట్ ఒక మంచి ఓటీటీ ప్లాట్ఫామ్ ప్రొడ్యూస్ చేస్తున్నారండి ఒక వెబ్ సిరీస్. ఇప్పటిదాకా చాలా ఫస్ట్ ఎప్ టీవీలో నేను eight nine years back eight years nine years back చేశానండి. అప్పుడు ఇంకా వెబ్ సిరీస్ అంత రాలేదు.
రాలేదు.
హే కృష్ణ అని ఒకటి చేశాను, ఎప్ టీవీ ఒరిజినల్ అది.
ఓకే ఓకే
సో అప్పుడు చేశాను, దాని తర్వాత మళ్ళీ ఎప్పుడు చేయలే ఇప్పటిదాకా. సో this is మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీ అండ్ టీమ్ అంతా కూడా చాలా బాగుంది. సో ఇంకా అది ఇంకో మూవీ కూడా పళని స్వామి గారు అని ఆయన ఆయన డైరెక్టర్ మూవీకి, ఆయన తమిళ ఆయన.
ఓకే.
సో ఆయన దర్శకుడిగా ఒక సినిమా చేస్తున్నారు. సో ఈ ఈ ప్రాజెక్ట్స్ కాకుండా ఇంకో సినిమా ఇంకోటి అది అందులో ఒక క్యామియో చేస్తున్నాను, but very important character. So అది ఇంకా అది ఇంకా షూటింగ్ మొదలవలే, బట్ ఈ ప్రాజెక్ట్స్ అయితే చేస్తున్నాను.
క్యామియో చేసే దాంట్లో హీరో ఎవరు సార్?
ఎందుకంటే ఇప్పుడు అవన్నీ అది ఇంకా నేను షూటింగే చేయలేదు కదా, నేను చెప్తే బాగుండదు.
షూటింగ్
సో అది ఇంకా నాకు ఎప్పుడు నెక్స్ట్ మంత్ తర్వాత స్టార్ట్ అవుతుంది అది.
కొన్ని కొన్ని ఫ్రెండ్షిప్ మీద ఒప్పుకుంటారా లేకపోతే?
కొన్ని ఫ్రెండ్షిప్ కోసం ఖచ్చితంగా ఒప్పుకున్నానండి, డెఫినెట్గా, అందులో డౌట్ లేదు,
ఉమ్, కొన్ని అనిపించినాయి మాకు. వరుణ్ సందేశ్కి ఇమేజ్ ఉంది, హీరో ఇమేజ్ ఉంది, ఆయన చిన్న చిన్న ఈ ఫ్రెండ్షిప్ కోసం ఒప్పుకున్న సినిమాలు చాలా ఉన్నాయి.
హండ్రెడ్ పర్సెంట్ అండి, డెఫినెట్.
దానివల్ల కొంత లాస్ అవుతుందా?
ఏమో అండి, నేను నేనైతే అలా అంత అంత ఆలోచించలేదు, ఇలా అంత నేను అనలైజ్ అంత అనలైజ్ చేయలేదు.
ఏ కాదు సార్, ఒక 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 కెరీర్ ఉంటుంది కదా, మీకంటూ ఇమేజ్ ఉంటుంది, మీకంటూ బడ్జెట్ ఉంటుంది, మిమ్మల్ని హీరోగా తీసుకుందామని ప్రొడ్యూసర్స్ వస్తారు.
అవునండి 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 అవును
అటువంటప్పుడు మీరు చిన్న క్యామియోలు చిన్న చిన్నవి చేసినప్పుడు మళ్ళీ ఇతను క్యామియోలు చేస్తున్నాడు కదా, ఇతను హీరోగా ఎందుకు తీసుకున్నాం అనే ఆలోచన వస్తుంది కదా.
రావచ్చేమో అండి, అప్పుడు వాళ్ళు నా దగ్గరికి వచ్చి సినిమా చేస్తా అంటారు అంతే, దానికన్నా మనం ఏం చేస్తాం దానికి.
ఏంటి అంత లైట్గా తీసుకుంటారా?
అంటే అంత స్ట్రాంగ్గా అయితే తీసుకోను, బట్ అంత లైట్గా అంటే కూడా అలా ఏం లేదండి. ఎందుకంటే నేను హండ్రెడ్ పర్సెంట్ ఒక రిలేషన్షిప్ అనేది నేను నమ్ముతాను. Whether it's you know with my father, with my mother, with my family, with my friends అనేది నేను రిలేషన్షిప్, నేను ఒక మనిషిని ఇష్టపడ్డానంటే నేను ఇక్కడ పెట్టుకుంటాను నేను. సో అలా అలా ఆ మెంటాలిటీ నాది నాది ఇప్పుడే కాదు, చిన్నప్పటి నుంచి నాకు అదే మెంటాలిటీ ఉంది. మేబీ కొన్నిసార్లు అది మేబీ మీరు అన్నట్టు కొన్నిసార్లు అది బ్యాక్ ఫైర్ అవ్వచ్చు, but at the end of the day నేను హ్యాపీగా ఉన్నాను అనేది నాకు అద్దంలో చూసుకున్నప్పుడు నన్ను నేను నాకు హ్యాపీగా ఉన్నాను అనేది నాకు ఇంపార్టెంట్.
సార్ నేను మీకు నచ్చాను, నేనేదో అటు ఇటుగా ఉన్న కథ చెప్తాను, ఏం చేస్తారు?
మీరు నాకు నచ్చారు, అటు ఇటుగా ఉంటే అప్పుడు ఏమండి కొంచెం కథ అటు ఇటుగా ఉంది, ఏమన్నా దాన్ని కొంచెం బెటర్మెంట్ చేస్తారని అడుగుతాను డెఫినెట్గా.
అంతే.
Super sir. మీకులాగానే ఆ ఫుల్ మంచి మంచి హృదయంతో చెప్తున్నారు. ఫుల్ ఇట్లాగే సినిమా కూడా పదో తారీఖు ఆడాలి, మంచి సక్సెస్ రావాలి.
Thank you అండి.
మీరు అన్నట్టు ఆడియన్స్ వస్తారు, పక్కా వస్తారు సార్. హోల్ హార్టెడ్గా చెప్తున్నా,
తెలుగు ప్రేక్షకులు మంచి సినిమాని ఎప్పటికీ ఆదరిస్తారండి, ఎప్పటికీ సపోర్ట్ చేస్తారండి.
పక్కా సార్, సార్ పక్కా.
సో ఆ మంచి సినిమా డెలివరీ చేయాల్సిన బాధ్యత మాది. సో మేము we we tried our best, మేము మా బెస్ట్ ఇచ్చాము.
సూపర్
సో let's see రేపు పొద్దున్న ఆడియన్స్ పదో తారీఖున ఎలా రిసీవ్ చేసుకుంటారో మా అందరికీ కూడా చాలా ఎక్సైటింగ్గా ఉంది.
సూపర్.
ఎప్పుడైనా ఎక్కడైనా మీ చేతిలోనే వార్తా ప్రపంచం. మీ మొబైల్లో, మీ కంప్యూటర్లో, మీ టీవీలో Sakshi TV డిజిటల్ ప్రసారాల కోసం లాగిన్ అవ్వండి. W W W dot YouTube dot com slash Sakshi T V. Subscribe Sakshi T V YouTube channel.